జిల్లాకు రెండో జాతీయ రహదారి రాబోతోంది. ఇప్పటికే hyderabad బీజాపూర్ మధ్యున్న NH 63 జిల్లాల మీదుగా వెళ్తోంది. తాజాగా ముంబై బెంగళూరు జాతీయ రహదారులను అనుసంధానం చేసేందుకు మహబూబ్ నగర్ నుంచి కర్ణాటకలోని చించోలి వరకు ఉన్న అంతర్రాష్ట్ర రహదారిని NH 167 కింద అభివృద్ధి చేయాలని నిర్ణయించారు. ఈ దిశగా గతేడాది కాలంలో జరుగుతున్న ప్రయత్నాలు ఫలించాయి. ఈ జాతీయ రహదారి అభివృద్ధికి కేంద్ర ప్రభుత్వం నిధులను మంజూరు చేస్తున్నట్లు ప్రకటించింది. ఈ మేరకు కేంద్ర ఉపరితల రవాణా శాఖ మంత్రి నితిన్ గడ్కరీ తన ట్విట్టర్ వేదికగా ప్రకటించారు. ఈ జాతీయ రహదారి అభివృద్ధికి 703 కోట్ల రూపాయలను మంజూరు చేస్తున్నట్లు ప్రకటించారు. ఈ జాతీయ రహదారిని సాధించేందుకు Chevella MP doctor Ranjith Reddy, Tandur MLA Pilot Rohit రెడ్లు ప్రత్యేక చొరవ తీసుకున్నారన్నారు. సరిగ్గా ఏడాది క్రితం ముంబై బెంగళూరు మధ్య ఉన్న జాతీయ రహదారులను అనుసంధానం చేసేందుకు మహబూబ్ నగర్ నుంచి చించోలి వరకున్న అంతర్రాష్ట్ర రహదారిని జాతీయ రహదారిగా అభివృద్ధి చేస్తామని కేంద్ర ఉపరితల రవాణా శాఖ మంత్రి నితిన్ గడ్కరీ ప్రకటించారు. ఈ ఏడాది కాలంలోనే అంతర్రాష్ట్ర రహదారిని జాతీయ రహదారిగా అభివృద్ధి చేసేందుకు చేయాల్సిన అన్ని పనులను పూర్తి చేయడంతో కేంద్ర ప్రభుత్వం నిధులను కూడా మంజూరు చేసింది. మహబూబ్ నగర్ శివారులోని బాద్పూర్ నుంచి కర్ణాటకలోని మన్నెకెలి వరకు ఉన్న 102 కిలోమీటర్ల రహదారిని జాతీయ రహదారి అభివృద్ధి కోసం 703.68 కోట్లను మంజూరు చేస్తున్నట్లు కేంద్ర మంత్రి నితిన్ గడ్కరీ ప్రకటించారు. ఈ మేరకు ఆయన తన ట్విట్టర్ అకౌంట్ ద్వారా ప్రకటించారు. కేంద్ర ప్రభుత్వం ఈ రోడ్డు మార్గంను జాతీయ రహదారిగా అభివృద్ధి చేసేందుకు ముందుకు రావడంతో వెంటనే రాష్ట్ర ప్రభుత్వం అప్రమత్తమైంది. వెంట వెంటనే R&B శాఖ రంగంలోకి దిగింది. ప్రస్తుతం ఉన్న రోడ్డును సర్వే చేయడంతో పాటు జాతీయ రహదారిగా విస్తరించి అభివృద్ధి చేసేందుకు సమగ్ర ప్రాజెక్టు నివేదికను గుర్తించారు. ఇలా చకచకా కేంద్ర ప్రభుత్వ కోరిక మేరకు R&B అధికారులు ఎప్పటికెప్పుడు అందజేశారు. దీంతో ఏడాది కాలంలోనే మొత్తం పనులను పూర్తి చేసుకోవడంతో కేంద్రం నిధులను మంజూరు చేసింది. ఈ విషయంలో జాతీయ రహదారి అభివృద్ధి సంస్థ NHAI కార్యదర్శి ఏ గిరిధర్, రాష్ట్ర అండ్ బి కార్యదర్శి శ్రీనివాసులు రాజులు ప్రత్యేక చొరవ ప్రదర్శించారు. ఈ రహదారి అభివృద్ధికి Chevella MP doctor Ranjith Reddy, Tandur MLA Pilot Rohit Reddy పలుమార్లు ఢిల్లీలోని NHAI అధికారులతో భేటీ అయ్యారు. నిధుల మంజూరు వరకు చేయాల్సిన పనులను చకచకా పూర్తి అయ్యేలా చేశారు. ప్రస్తుతం ఉన్న అంతర్రాష్ట్ర రహదారిని రెండు వరుసల జాతీయ రహదారిగా విస్తరించి అభివృద్ధి చేస్తారు. జిల్లాలోని కోడంగల్, తాండూరు పట్టణాలకు బైపాస్ రోడ్డు నిర్మిస్తారు. ప్రస్తుతం ఈ రోడ్డు పట్టణాల మీదుగా వెళ్తున్న రహదారిని వన్ టైం బెటర్మెంట్ కింద విస్తరించి అభివృద్ధి చేస్తారు. తాండూరు పట్టణం చుట్టూ 6 కిలోమీటర్ల మేరకు బైపాస్ రోడ్డును, కోడంగల్ పట్టణం చుట్టూ 5 కిలోమీటర్ల వరకు బైపాస్ రోడ్డును నిర్మిస్తారు. కోడంగల్, తాండూరు పట్టణాల చుట్టూ కొత్తగా నిర్మించే బైపాస్ రోడ్లకు సర్వే, అలైన్మెంట్ కూడా పూర్తి చేస్తారు. రెండు పట్టణాలకు నిర్మించే బైపాస్ రోడ్లకు భవిష్యత్ అవసరాలను దృష్టిలో ఉంచుకొని 45 మీటర్ల చొప్పున భూసేకరణ చేయాలని నిర్ణయించారు. ఇక ప్రస్తుతం అంతర్రాష్ట్ర రహదారి 100 అడుగులతో ఉంది. దీనిని మాత్రమే రెండు వరుసల జాతీయ రహదారిగా అభివృద్ధి చేస్తామని ఈ ప్రాజెక్టును పర్యవేక్షిస్తున్న ఇంజనీర్ శరత్ చంద్ర పేర్కొన్నారు. మూల మలుపులు, జంక్షన్లు, బైపాస్ లో తప్ప ఎక్కడా భూసేకరణ ఉండదని స్పష్టం చేశారు. జిల్లా అభివృద్ధికి దోహదం పడేలా ఉంటుందంటూ వికారాబాద్ జిల్లాకు రెండో జాతీయ రహదారి రాబోతుందన్నారు. ప్రస్తుతం వికారాబాద్ జిల్లా మీదుగా బీజాపూర్ జాతీయ రహదారి ఉంది. తాజాగా కోడంగల్, తాండూరు మీదుగా మరో జాతీయ రహదారి మంజూరైంది. కేంద్రం ఈ జాతీయ రహదారి అభివృద్ధికి మొదటి దశలో 703 కోట్లను మంజూరు చేస్తున్నట్లు కేంద్ర మంత్రి నితిన్ గడ్కరీ ప్రకటించారు. ఈ రహదారి అతి తక్కువ కాలంలో సాకారం కావడం విశేషం. జిల్లాలోని కోడంగల్, తాండూరు ప్రాంతాలు అతి తక్కువ సమయంలో కొత్త జాతీయ రహదారితో గొప్పగా అభివృద్ధి చెందుతున్నాయి. తెలంగాణ రాష్ట్ర సాధనకు ముందు వరకు ఒక్క జాతీయ రహదారి లేని వికారాబాద్ జిల్లాలో కేవలం 7 ఏళ్ల వ్యవధిలో ముఖ్యమంత్రి kcr చొరవతో రెండు జాతీయ రహదారులు సాకారమయ్యాయి. మహబూబ్ నగర్ చించోలి మార్గంను జాతీయ రహదారిగా అభివృద్ధి చేసేందుకు కేంద్రం 1000 కోట్ల రూపాయలను ఖర్చు చేస్తోంది. ఇందులో భాగంగా మొదటి దశ పనులకు కేంద్రం 703 కోట్లను మంజూరు చేసింది. మరో నెల రోజుల్లో మిగతా 300 కోట్లను కూడా విడుదల చేస్తుంది. ప్రస్తుతం ఉన్న అంతర్రాష్ట్ర రహదారి జాతీయ రహదారిగా అభివృద్ధి చెందితే తాండూరుకు మహర్దశ రానుంది. తాండూరు చుట్టూ బైపాస్ రోడ్డు నిర్మిస్తారు. ఈ రహదారి అభివృద్ధికి సహకారం అందించిన ముఖ్యమంత్రి kcr, మంత్రులు ktr, సబితా ఇంద్రారెడ్డి, చేవెళ్ల ఎంపీ రంజిత్ రెడ్లకు ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలిపారు. అదేవిధంగా సమగ్ర ప్రాజెక్టు నివేదికను సిద్ధం చేయడంలో ప్రత్యేక చొరవ చూపిన R&B శాఖ కార్యదర్శి శ్రీనివాసుల రాజులకు కృతజ్ఞతలు తెలిపారు.
Searching for greatness in a sea of the dying and shameless. A sea of the aimless. I don't wanna be one of the nameless. I'ma wake up with the mindset that one day I'm gonna make it. And I don't think I'll be fine if I don't break my limitations. Don't try to stop me, I exist to write my own story. I'll make a decision if I want some peace or if I want the glory. Yeah, don't want a life that is complacent or possibly boring. I just want a life that is worth every day exploring.
My whole life I just wanted someone who would notice me. My whole life I just wanted to be somebody to be. Yeah, I just wanna be great. Yeah, I just wanna be great. Yeah, I just wanna be great. Yeah.